ఓవరాల్గా పాన్ ఇండియా మూవీస్ గురించి మాట్లాడితే రెబల్ స్టార్ ప్రభాస్ సినిమాలకు ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ ఎంత పెరిగిందనేది పక్కన పెడితే కల్కి సినిమా తర్వాత ప్రభాస్ ఎవరికీ అందని ఎత్తులో నిలబడ్డాడు అనేది వాస్తవం. బాలీవుడ్కు టార్గెట్ ఫిక్స్ చేసి హాలీవుడ్కు ఏం చేశాడు. అందుకే ఇప్పుడు ప్రభాస్తో సినిమా కోసం డైరెక్టర్ల కంటే నిర్మాతలే ఎక్కువ పోటీ పడుతున్నారు. సినిమా బడ్జెట్ ఎంతైనా పర్వాలేదు, సినిమా చేద్దామంటూ ప్రభాస్ నొప్పిస్తున్నారు. అందుకే హోంబలే సంస్థ ప్రభాస్ను మూడేళ్లు లాక్ చేసింది. ఇప్పుడు ఏకంగా ఏడు సినిమాలకు ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. The Raja Saab, Fauji వచ్చే ఏడాది విడుదలవుతున్నాయి. The Raja Saab విషయంలో ఫ్యాన్స్కు హోప్స్ చాలా ఉన్నాయి. ప్రభాస్ ఇమేజ్కు ఆ సినిమా ఎలా ఉంటుందనే భయం చాలా మందిలో ఉంది. ప్రభాస్ లుక్స్ చూసిన ఫ్యాన్స్ ఫిదా అయినా మారుతి స్టోరీని ఎలా ప్లాన్ చేశాడు అనేది అర్థం కాని పరిస్థితి. కల్కి తర్వాత వచ్చే ఈ సినిమా మార్కెట్పై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. సినిమా రిలీజ్ కాకముందే ఓటీటీ రైట్స్ను కూడా హాట్స్టార్ తీసుకునే ప్రయత్నం చేస్తుందని టాక్. హాలీవుడ్ సినిమాల కంటే ప్రభాస్ సినిమాలకు ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు ఓటీటీలో. ఇప్పుడు రాజా సాబ్కు కూడా అలాగే ఖర్చు చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా షూట్ విషయానికి వస్తే దాదాపు ఎనభై శాతం కంప్లీట్ అయినట్లు టాక్ వినిపిస్తుంది. త్వరలోనే టీజర్ రిలీజ్ కానుంది. ఈ టైంలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సినిమాపై క్రేజీ న్యూస్ బయటపెట్టాడు. The రాజా సాబ్లో ఆరు పాటలు ఉంటాయని, ఓ రీమేక్ సాంగ్ కూడా ఉంటుందని చెప్పాడు. ప్రాపర్ కమర్షియల్ సినిమాకు ఉన్నట్టే సాంగ్స్ ఉంటాయన్న తమన్ జాన్యురీ నుంచి పాటల అప్డేట్లు ఇవ్వాలని అనుకుంటున్నామన్నాడు. ఇక రీమేక్ సాంగ్ కోసం బాలీవుడ్ హీరోయిన్ మాధురి దీక్షిత్ను తీసుకుంటున్నట్లు టాక్. ప్రభాస్ సినిమాలోని సాంగ్నే గ్రాండ్గా రీమేక్ చేస్తున్నట్లు టాక్. ఇప్పటికే సాంగ్ రీకంపోజ్ కూడా చేశారు. జాన్యురీలో దీనికి సంబంధించి అప్డేట్ రానుందని టాక్ వినిపిస్తుంది. వచ్చే వేసవిలో ఖచ్చితంగా రెబల్ స్టార్ ఫ్యాన్స్కు మాత్రం పండుగ ఒక రేంజ్లో వచ్చినట్టే.